Hello hi friends, welcome back to Bhanu official. Friends, ఈరోజు అయితే మునగాకు పచ్చడి చేద్దామని ఒక ప్రయోగం అయితే ముందుకు వచ్చినాం ఫ్రెండ్స్. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు ప్లేట్లో. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి గిన్నెలో మునగాకు ఉంది. ఒక కప్పు బౌల్లో మునగాకు తీసుకున్నాను. మునగాకు క్వాంటిటీ అనేది ఎక్కువ కావద్దని అంటున్నారు, ఎందుకంటే కొంచెం చేదు వస్తుందని చెప్పి. కాకపోతే ఎక్కువ అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా చూసుకుంటే మనకు చేదు అనేది రాకుండా ఉండదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టమాటా ఒక 3 టమాటా తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి వచ్చేసి ఒక 5 తీసుకున్నాను. కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ మినపప్పు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఫర్దర్ ప్రాసెస్ అయితే చూద్దాం నెక్స్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకుందాం అండ్ కొంచెం మినపప్పు వేసేస్తున్నాం. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేస్తాము. వీటిని కొంచెం మనం రోస్ట్ చేసుకున్నాక మిగతా ప్రాసెస్ చూద్దాం, సరేనా? ఇది కొంచెం చల్లారినాక మనం మిక్సీ చేద్దాం. కొన్ని పల్లీలు కూడా అయితే మార్చిన మరి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నాం. కట్ చేసుకున్న టమాటా అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం చింతపండు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మునగాకు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఆహా, అండ్ రెడ్ అండ్ గ్రీన్ ఒకటి, వైట్ ఒకటి మిస్ అయిపోయింది. కాషాయపు, ఆకుపచ్చ, తెలుగు, ఇండియన్ <laughs> తెలుపు, సారీ ఏమనుకోకండి, Indian flag it's missing in white. Yeah, we can add and with salt as and white colour. Okay, మనం ఇప్పుడు సాల్ట్ అయిపోతున్నాం కొద్దిగా, అది వైట్ కలర్ అవుతుంది. <laughs> ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం బాయిలింగ్ పాయింట్ అనేది మంచిగా పెరిగి వాటర్ అనేది వస్తుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాం. ఎస్, కొంచెం అయితే వేద్దాం లైట్గా, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇది ఇంతసేపు ఇది మినపపప్పు అండ్ ఇది ఒక అండి ఎండుమిర్చి ఉంది కదా, దీన్ని కొంచెం మనము గ్రైండ్ చేసుకుందాము ఇప్పుడైతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇది ఇంతసేపు ఇది మినపపప్పు అండ్ ఇది ఒక అండి ఎండుమిర్చి ఉంది కదా, దీన్ని కొంచెం మనము గ్రైండ్ చేసుకుందాము ఇప్పుడైతే. ఫ్రెండ్స్, మిక్సీ కొట్టాక స్ట్రక్చర్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. కొంచెం కచ్చా పచ్చగా, కొన్ని అయితే మనకి కొంచెం గ్రైండ్ అవ్వలేదు దానికి, ఎందుకంటే ఖాళీగా ఉండిపోయింది కదా, ఓన్లీ ఎండుమిర్చి ఉండడం వల్ల. ఇప్పుడైతే ఈ యొక్క మిశ్రమాన్ని మనం ఈ టమాటా అండ్ మునగాకు మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మనము మిక్సీ కొట్టుకుందాం. మిక్సీ ఏంటంటే బాగా మెత్తగా కొట్టుకోవద్దు, కొంచెం గరుకు గరుకులాగా కొట్టుకుంటేనే మనకి కొంచెం అంటే రోటి పచ్చడిలాగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను లైట్గా, చాలా అంటే కొంచెం గట్టిగా ఉంది వాటర్, లైట్గా యాడ్ చేస్తున్నాను కొన్ని వాటర్.
ఫ్రెండ్స్, ఫైనల్ స్ట్రక్చర్ అయితే మీరు ఇలా చూడొచ్చు. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు ఎవరు, అందుకని కొంచెం ఇలా ఉంది. సో ఈ మిశ్రమాన్ని మనం తాలింపు వేసుకుందాం. కావాలంటే ఇంకొంచెం లైట్గా వాటర్ వేసుకొని మీరు ఇంకొంచెం ఒకసారి అలా మిక్సీ చేసుకోవచ్చు. ఓకేనా? దీన్ని తాలింపు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. దానికోసం అయితే కొద్దిగా నూనె వేసుకుందాం, ఒక 3 టేబుల్ స్పూన్ పైన. ఓకేనా? ఓకే, ఎండుమిర్చి అండ్ అన్నీ కావాల్సిన జీలకర్ర, మెంతులు, జీలకర్ర అండ్ ఆవాలు, మెంతులు వేయకండి మిస్టేక్ లేదా, జీలకర్ర అండ్ మిరప గింజలు కొన్ని మా ఇంట్లో ఉన్నాయి, అండ్ ఎల్లిపాయలు కొన్ని, అండ్ కరివేపాకు. సో తాలింపు కంప్లీట్ అయిపోయింది మనకి.
అవేడి పచ్చడి.
ఈ పచ్చడి దాంట్లోకి షిఫ్ట్ చేసేద్దాం. ఒకసారి కలిపినాక వేసేసి. Yeah, yummy yummy, yes structure. Okay friends, bye bye. Please subscribe, thank you. Like చేయండి వీడియో నచ్చితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేసిన munagaku tamata pachadi రివ్యూ అయితే చూద్దాం. ఆహా, ఎలా ఉంది వచ్చినా కలుపుతూ ఉంటే తినబుద్ధి అవుతుందా? ఎక్కువ ఎగ్ అయితే బాయిల్డ్ ఎగ్ అయితే ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్ మేము, చట్నీ అని చెప్పి. రివ్యూ చెప్పు. యా, ఎలా ఉంది వచ్చిన? ఉప్పు కారం
మాటలు వస్తలేవు అసలు.
అవునా? యా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. Yummy yummy, it's okay.